ఒక ఆంధ్రుడి అడుగులు ప్రపంచ శిఖరాలపై. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలుకు చెందిన 36 ఏళ్ల పర్వతారోహకుడు భరత్ తమ్మినేని ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన 14 శిఖరాల్లో ఒకటైన చైనాలోని మౌంట్ చో ఒయు 8,188 మీటర్లు పైకి విజయఢంకా మోగించారు. ఇప్పటికే ఆయన మౌంట్ ఎవరెస్ట్, మనస్లు, లోట్సే, అన్నపూర్ణ, కాంచన్జంగా, మకాలు, సిసాపాంగ్మా, ధౌలగిరి వంటి 8,000 మీటర్లకు పైబడ్డ శిఖరాలను అధిరోహించారు. తాజాగా మౌంట్ చో ఒయు పైకెగిసి ప్రపంచంలోని అత్యంత ఎత్తైన 9 పర్వతాలను అధిరోహించిన తొలి భారతీయుడిగా చరిత్ర సృష్టించారు. సెప్టెంబర్ 30న చైనాలోని చో ఒయు బేస్ క్యాంప్ చేరుకున్న భరత్కి ఎదురైనవి ప్రతికూల వాతావరణం, భారీ హిమపాతం. కాని ఆయన వెనుకడుగు వేయలేదు. మంగళవారం ఉదయం 6:55కి ఆ యాత్ర ప్రారంభమై 8:55కి పర్వత శిఖరాన్ని తాకింది. ఆ క్షణం కేవలం విజయం కాదు, భారత జెండాను మరోసారి ప్రపంచ శిఖరాలపై ఎగరేసిన గర్వక్షణం. ప్రతి ఎత్తు వెనుక ఒక అచంచల నిశ్చయం ఉంటుంది. అదే భరత్ తమ్మినేని కథ. ఒక ఆంధ్రుడి అడుగులు ప్రపంచ శిఖరాలపై.